అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ ఇంతకుముందు కూడా ఒక మూడు నాలుగు కుల ధృవీకరణ పత్రాలు అనే అంశం మీద తహసీల్దార్ ఏమేమి ఇస్తే బాగుంటుంది అనేది గతంలో అనంతరామన్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఒక నాలుగు కులాలకు ఏ కులం, ఏ గ్రూపు, ఏ సీరియల్ నెంబర్తో ఇవ్వాలి అనే దాని మీద చేసినాము. అదే తహసీల్దారు వీరికి కూడా ఆయనే సర్టిఫికెట్ ఇవ్వాలి. ఈ అమానవీయమైన కుల వ్యవస్థ దీనికి ఖండాలు ఖండాలుగా విభజించి ఖైమా చేసి బ్రాహ్మణీయ సమాజం ఎక్కడో అక్కడ కర్మ సిద్ధాంతం కూర్చోబెట్టదే ఈ కుల వ్యవస్థ. ఎవరిని కూడా ఒక విలువైన జీవితం గడిపేలా ఎక్కడ కూడా బోధించబడలేదు. నువ్వు నీ కర్మ అలా ఉంది కాబట్టి నువ్వు అలా బతుకు అని అన్నది తప్ప వాళ్ళకు అక్షర జ్ఞానం ఇస్తే బాగుంటుందనే చర్చ ఎక్కడ జరగలేదు. జనం కూడా అడగలేదు, అయ్యో మనం ఇంతే కదా, అయ్యో మా కర్మ ఇట్లనే ఉందేమో, మేము ఇలా బతికేయాలేమో, వాళ్ళు అలా ఉంటారేమో. కాదు, అదొక తప్ప అబద్ధాల ప్రపంచం అది, మోసపూరితమైన ప్రపంచం అది. వారిని ఎట్టి పరిస్థితుల్లో ఆదర్శంగా తీసుకోవటం కానీ చేయకూడదు. అలా ఉంటే మనము ఇలాగే ఉంటాం. అయినప్పటికీ ఇప్పటికిప్పుడు అవుతుందో కాదో, చేస్తే అవుతుంది, చేయకుండా ఉన్నంతకాలం తాత్కాలికంగా ఉపశమనాలు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. అందులో భాగమే ఏముండదు చరిత్ర. స్వతంత్రం రాకముందు పూర్తిగా మనుషులుగా గడవని రోజుల్లో స్వతంత్రం వచ్చాక కొద్దిగా మనుషులుగా అని అనుకుని కాకా కలేల్కర్ కమిషన్ వేశారు. ముప్పై ఏళ్ళు దాన్ని నిద్రపుచ్చిండ్రు. నెహ్రూ పట్టించుకోలేదు, గాంధీకి ఇష్టమే లేదు. ఇలాంటి వ్యవస్థలో మళ్ళీ మండల కమిషన్ వచ్చింది. మండలకు వ్యతిరేకమైన ఒక దుర్మార్గమైన కమండల యాత్ర వచ్చింది. అయినా సరే ఇరవై ఏడు శాతం వచ్చింది. కేంద్రంలో కొన్ని రిజర్వేషన్స్ వస్తున్నాయి. వీళ్ళందరికంటే కూడా ముందుగా దక్షిణ భారతదేశంలో ఈ కుల వ్యవస్థలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాల వల్ల కావచ్చు, లేకపోతే ప్రశ్నించే తత్వము కొంచెం ఉన్నందుకు కావచ్చు, ఎలాగైనా అనుకున్నా సరే కొన్ని వెసులుబాట్లు అయితే ఇచ్చింది. కొన్ని పేద నిరుపేద అంటరాని కులాలకు, ఎస్సీ ఎస్టీలు కాదు, ఆదివాసీలు కాదు, వీళ్ళు బీసీలే, కానీ సమాజానికి దూరంగా అంటరాని వారుగా భిక్షాటనే వృత్తిగా ఉన్నటువంటి కులాలు, ఆ కులాల్లో ఏ రకమైన బెనిఫిట్ పొందు పొందొచ్చు అనే అంశం మీద గతంలో చేసినటువంటి స్టడీస్, అంటే ఒక పరిశోధనాత్మక విశ్లేషణాత్మకంగా తీసుకోబడిన నిర్ణయమే ఈ అనంతరామన్ కమిషన్ నైన్టీన్ సెవెంటీలో వచ్చి వీళ్ళు ఈ కులం, ఈ వృత్తి, ఈ ఈ స్థితిగతులు ఉన్నాయి కాబట్టి వీళ్ళని బీసీలో చేర్చండి అంటూ రికమెండేషన్ చేసింది. ఆయనను తప్పు పట్టలేము, ఆనాటి కాలమాన పరిస్థితులను బట్టి ఆయన చెప్పిన పరిస్థితి అది. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇప్పుడు వీళ్ళు కూడా బీసీఏ గ్రూప్లో ఉన్నటువంటి కులాల గురించి ఉంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రతి కులానికి ఒక ఆశ్రిత కులం అనేది ఒకటి ఉంది. అది తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఆ కులం ఏ సర్టిఫికేట్ ఇస్తే బాగుంటుంది, తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, ఈ ఇద్దరు మాత్రమే ఇవ్వాలి ఆయా పరిధులను బట్టి. ఇవాళ ఇంతకుముందు కంటిన్యూషన్గా అంటే అదే క్రమంలో కాటిపాపల కాటిపాపల వారిని నిజానికైతే ఎస్సీ జాబితాలో పెట్టిన తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళు ఒక ఘోరమైన వృత్తి. మనిషి చనిపోతే ఖననం చేయాలన్నా లేకపోతే బొంద పెట్టాలంటే బ్యాగరోల్లో పని బొంద తవ్వినా వీళ్ళు ప్రత్యేకించి కాటిపాపలు అంటే శవాల దగ్గర దాన్ని కాపలా ఉండేవాళ్ళు వీళ్ళు. మేము హరిశ్చంద్రుని వారసులమని అదో గొప్ప చెప్పుకుంటాం. హరిశ్చంద్రుడు అదో పెద్ద పాత్ర అయినట్టు, అదొక మంచి పాత్ర అయినట్టు మేము దాని వారసులమని చెప్పుకునే ఈ కాటిపాపల వాళ్ళు కేవలం తెలంగాణలో పద్నాలుగులో వచ్చినటువంటి లెక్క ప్రకారం నాలుగు వందల పద్దెనిమిది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ పాపులేషన్ ఒక పద్నాలుగు పదిహేను వందల మంది వరకు ఉంటారు. వాళ్ళు బీసీ ఏ గ్రూప్లో సీరియల్ నెంబర్ పదకొండులో పెట్టారు. వాళ్ళు ఏం లైఫ్ వాళ్ళది? శవం భోగ పోతేనే వాళ్ళకు భోజనం, అది కట్టెలు వేరువాలి, ఆ విలిపియాలి, ఆ మాట్లాడుకోవాలి. ఆయనను ఆ మహానుభావుని ఎంతటి త్యాగ నిరతి కలిగిన పని అది. ఆ కట్టెలు పేర్చడము, అవన్నీ గైడ్ చేయటము, ఇవి చేయమని చెప్పడము, ఆ చుట్టూ తిరుగుతూ దాన్ని హోల్స్ వేయటము, చనిపోయిన తర్వాత దాన్ని మంచి బట్టలు మంచి బట్టలు ఉంటే కొంతమంది కక్కుర్తేళ్ళు ఆ చనిపోయిన బట్టలు ఆ శవం మీదనే వేస్తారు. కానీ ఈ ఈ బట్టలు కొన్ని వాళ్ళు తీసుకుంటారు, ఆ పేదరికం ఆ కట్టెలతోని దాన్ని కొంత వ్యాపారం చేసుకుంటారు అవన్నీ జమ చేసి. ఈ రోజుల్లో లేటెస్ట్గా అదొక ప్యాకేజ్ కింద వచ్చింది. కొద్దిగా పర్వాలేదు అనుకుంటున్న జీవితం అంట ఇప్పుడు వాళ్ళది. వాళ్ళని చాలా చోట్ల ఎంక్వైరీ చేస్తే పర్వాలేదు సార్, ఇక వచ్చిన రోజు కొన్ని పైసలు దొరుకుతున్నాయి, వేరే అప్పుడు మళ్ళీ వేరే లేబర్ పని చేసుకుంటాము మేము. కొంతమంది మా దాంట్లో మేస్త్రీలు కూడా అయ్యారు, కొంతమంది కూలీ చేసుకుంటారు, కొంతమంది భిక్షాటన చేస్తారు అని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంతమంది అంటే వాళ్ళ పిల్లలకి అన్ని రకాల అలవాటు ఉంటాయి. శవం దగ్గర పని కాబట్టి ఆయన తాగుతాడు, ఆయన భార్య తాగుతుంది, ఆయన పిల్లలు తాగుతారు, వాళ్ళ తల్లిదండ్రులు తాగుతారు. మన ఇంట్లో మన కుటుంబ సభ్యులు పోతేనే భయంకరంగా ఫీల్ అవుతాం. అది తీసుకొని ఆయన కాల్చడం అనేది ఒక భయంకరమైన జాబ్ కదా. ఆ పని చేస్తారు కాబట్టి ఆర్థికంగా జీరో ఉన్నారు వాళ్ళు, ఏమీ లేదు కాబట్టి వాళ్ళు బీసీఏ గ్రూప్లో పెట్టడం జరిగింది. మేము కాటిపాపల అని కనుక తీసుకొని వస్తే మీరు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి సర్టిఫికేట్ ఇవ్వాల్సిన బాధ్యత మీది, అడిగే హక్కు వాళ్ళకు ఉన్నది. నెక్స్ట్ తర్వాత మేదరి కమ్యూనిటీ. మేదరి కమ్యూనిటీ అనేది బాగా ఈ మధ్యకాలంలో బాగా డెవలప్ అవుతున్నది. వాళ్ళ మహీంద్ర అని కూడా అంటారు వాళ్ళు. వీళ్ళు మన ఎల్తే బొంగులు తెలుసు కదా, మీకు అందరూ తెలుసు, మనకందరూ తెలుసు. అది లేకుంటే పని కాదు. చాలా చాలా సంవత్సరాల వరకు కూడా అవి చాట్లు, జల్లెండ్లు అన్నీ వెదురుతూనే వచ్చినాయి కదా. ఎంత డీసెంట్గా కట్ చేస్తారు, అద్భుతంగా అల్లిక ఉంటుంది వాళ్ళది, అవన్నీ ఉంటాయి వాళ్ళు. అయితే ఎల్తే బొంగులతో అయ్యే పనులన్నీ వాళ్ళే చేస్తారు. సమాజం వారికి ఒక ఊరు కొనాకు ఒక ఒక కొనాపట్టు ఇచ్చేసి వాళ్ళకు అంటరాని కులంగా ముద్ర వేసింది. ఈ అసలు చదువు ఏమాత్రం లేని ఈ దశలో బాగా చదువుకుంటున్నారు, మంచి పాపులేషను, ఏ ఏబీసీ ఏ గ్రూప్ ఫోర్టీన్లో పెట్టిరు వాళ్ళను. ఆ తర్వాత పాపులేషన్ కుటుంబాలు ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై నాలుగు కుటుంబాలు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు లక్ష దాటి ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. లక్ష పైనే ఇంకా ఎక్కువ ఉంటారు. మరి అప్పుడు ఆ రోజు కొంత నమోదు కూడా చేయించుకోలేదు. అలాగే ఆ వృత్తి మొత్తం కుటుంబం అంతా కూర్చొని చేస్తారు. హైదరాబాద్లో చాలా చోట్ల పొడుగ్గా ఉంటాయి అవన్నీ. వాళ్ళ పిల్లలందరూ ఎవరు ఇప్పుడు ఈ మధ్యనే చదివించడానికి ప్రారంభించారు. చదివించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ మేదరి అని కనుక వచ్చినట్టయితే ఈ మధ్యనే ఒకరిద్దరిని పొలిటికల్గా కూడా ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన వ్యక్తులు ఉన్నారు, కానీ ఇంకా రాలేదు. వాళ్ళు కూడా రావాల్సిన అవసరం ఉంది.
రాజకీయంగా కూడా బాగా ఎదగవలసిన అవసరం ఉంది. వాళ్ళు బీసీ ఏ గ్రూప్ సర్టిఫికేట్కు వాళ్ళు అర్హులు కాబట్టి వాళ్ళు ఒక దగ్గర కూర్చొని అన్ని గంపలు అల్లుతారు. తర్వాత చైర్స్ తయారు చేస్తారు. కూర్చోవటానికి చిన్న స్టూల్ మాదిరిగా వుడెన్ స్కూల్స్ కూడా తయారు స్టూల్స్ కూడా తయారు చేస్తారు వాళ్ళు. తర్వాత మాంసాహారం, ఎందుకంటే బలం కావాలి కాబట్టి, శక్తి కావాలి కాబట్టి అన్ని మాంసం మాంసం తింటారు. కుటుంబ సభ్యులందరూ కూడా చాలా గౌరవప్రదంగానే ఉంటారు. వాళ్ళు కూడా శివుని భక్తులు. వాళ్ళు అయినంత మటుకు శివుని ఆరాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే పోచమ్మకు ఇవి కూడా మళ్ళీ జంతు బలులు అవన్నీ కూడా చేస్తారు వాళ్ళు. తర్వాత హిందూ మతాన్ని బాగా అనుసరించి ఉంటారు కాబట్టి అప్పటికే చాలా పాపులేషన్ ఉంది వాళ్ళది. ఏది నైన్టీన్ సెవెంటీ జనాభా ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళను ఇంకా కొంచెం ఈ మధ్యనే ఎదుగుతున్న కుటుంబంగా వాళ్ళని చూస్తూ మేదరి లేదా మహేంద్ర కనుక అప్లికేషన్ ఇస్తే అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసినా చేయకపోయినా బీసీ కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా బీసీ ఏ గ్రూప్ సర్టిఫికేట్ ఇచ్చి సీరియల్ నెంబర్ పద్నాలుగుగా ఇవ్వవలసిన బాధ్యత తహసీల్దార్లది ఉంటుంది. ఇవ్వకపోతే ఖచ్చితంగా కంప్లైంట్ చేయండి. మన వృత్తి ఏందో వాళ్ళకి చూపించాలి. ఆ వృత్తిపరంగా వాళ్ళు ఆ కులం సర్టిఫికేట్ ఇస్తే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కొంచెం కొంతలో కొంత వెసులుబాటు ఉంటుంది. ఎంతకాలమని ఈ అవమానాలు భరిస్తూ బతుకుదాం? ఖచ్చితంగా వాళ్ళకు తహసీల్దార్ వెళ్ళాలి, ఎంక్వైరీ చేయాలి, ఆ కులం సర్టిఫికేట్ వాళ్ళకు ఇవ్వవలసిందే. ఇంకా ఇంకొకటి తర్వాత చెప్పాల్సింది మొండివారు అంటారు వాళ్ళు. కొన్ని ఇంకొకటి మొండివారు, వాళ్ళని మొండి బండ అంటారు, బండలు బండలు కూడా అని అంటారు వాళ్ళు. అది పాపం అది ఒక విచిత్రమైన కులం, చాలా తక్కువ పాపులేషన్ వాళ్ళది కూడా. ఒక మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది ఫ్యామిలీస్ ఉంటాయి. తర్వాత పన్నెండు వేల మంది పన్నెండు వేల మూడు వందల యాభై మంది పాపులేషన్ ఉంటుంది. వీళ్ళని బీసీ ఏ గ్రూప్లో పెట్టారు. వీళ్ళు స్థానిక తహసీల్దార్ మీ ఏరియాలో ఉండే మొండి మొండి బండ బండ అని కనుక అప్లికేషన్ ఇస్తే ఆయనను ఇంటరాగేట్ చేయకండి, వెళ్ళి జస్ట్ అట్లా చూచాకి తెలిసినా కూడా ఇమ్మీడియట్గా అతనికి సర్టిఫికేట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంటరాగేట్ చేసి అఫిడవిట్ తీసుకొని రా, లేకపోతే ఆధార్ కార్డు సరిగ్గా తీసుకొని రా అంటే వాళ్ళకి ఈ నేను పైన చెప్పిన కులాలకు ఈ మధ్య కాలంలో మేదరి తప్ప ఎవరికి కూడా ఆధార్ కార్డులు దొరుకుతలేవు. ఎందుకంటే వాళ్ళ నివాస స్థలం అనేది లేదు కాబట్టి. పుట్టుకమంటే మామూలుగానే మంత్రసాని కాన్పులే వాళ్ళ దాంట్లో వాళ్ళు చేసుకుంటారు కాబట్టి హాస్పిటల్ ఉంటేనే వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తారు. అవన్నీ కాదు, ఫలానా కులం అంటే మీరు కళ్ళు మూసుకొని B C certificate, A group certificate ఇవ్వవలసిందిగా మనం అందరం డిమాండ్ చేద్దాం. ఈ మొండి వారు ఏంటంటే వీళ్ళు కూడా ఒక దగ్గర ఉండేవాళ్ళు కాదు వీళ్ళు. ఈ మొండి మొండి బండ బండ వీళ్ళకు అసలు ఏమాత్రం అక్షర జ్ఞానం లేదు. వీళ్ళు ఏమీ చదువుకున్న వాళ్ళు లేరు. వాళ్ళను అప్లిఫ్ట్ చేయాలి అంటే చేయటం కోసమని ఈ రిజర్వేషన్ అనే ఆప్షన్ ఇచ్చింది ప్రభుత్వం. వాళ్ళని తప్పకుండా ఏ తహసీల్దార్ అయినా, ఏ రెవెన్యూ ఇన్స్పెక్టర్ అయినా, ఏ డీటీ అయినా, ఏ జీపీఓ అయినా, ఏ విఆర్ఓ అయినా లేకపోతే ఎవరైనా కూడా వాళ్ళు ఆ కులం ధృవీకరణ పెడితే అడ్డమైన ప్రశ్నలు అడగకుండా జస్ట్ అప్లికేషన్ ఇస్తే చాలు, మీ సేవ నుంచి తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఎంక్వైరీ చేసి వాళ్ళని సతాయించకుండా, వాళ్ళతోని తిట్టిపించుకోకుండా, వాళ్ళతోని ఏమంటే శాపనార్థాలు పెట్టించుకోకుండా నేను చెప్పిన కులాలందరికీ కూడా వెంటనే బీసీఏ గ్రూప్ సర్టిఫికేట్ జారీ చేస్తే వాళ్ళ పిల్లలను కొద్దిగా గొప్ప చదువుకుంచడానికి సమాజంలో గుర్తింపు పొందడానికి ప్రయత్నం చేస్తారని చెప్తూ ఈ తప్పకుండా వీడియో చూడండి. మీ హక్కులు ఉల్లంఘించబడకుండా జాగ్రత్త పడండి. ఉల్లంఘించిన వారిని మాత్రం కాలర్ బట్టి నాకు ఎందుకు ఇవ్వమనే తత్వం కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తారని చెప్తూ thank you very much. ధన్యవాదాలు.